ఆంధ్రప్రదేశ్లో మరోసారి రాజకీయ ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఆదివారం రాత్రి హైటెన్షన్ పరిస్థితులు నెలకొన్నాయి. టీడీపీ వైసీపీ శ్రేణుల మధ్య ఘర్షణ చెలరేగి పలు వాహనాలు ధ్వంసమయ్యాయి. ఈ ఘర్షణకు కారణం బీజేపీలోకి మైనార్టీ నేత జమీర్ చేరిక. ఇక ధర్మవరం నియోజకవర్గంలో బీజేపీ టికెట్ దక్కించుకోవడం, సత్యకుమార్ యాదవ్ మంత్రిగా బాధ్యతలు చేపట్టడం రాజకీయ సమీకరణాలను మరింత కఠినతరం చేస్తోంది. ఈ పరిణామాలతో నియోజకవర్గంలో మరిన్ని రాజకీయ పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.
ధర్మవరం నియోజకవర్గం బీజేపీ నేత మంత్రి సత్యసాయి కుమార్ సమక్షంలో వైసీపీకి చెందిన మైనార్టీ నేత జమీర్ సోమవారం బీజేపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. అయితే జమీర్ చేరికను టీడీపీ నేత పరిటాల శ్రీరామ్ తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ నేపథ్యంలో జమీర్ చేరికకు సంబంధించిన ఫ్లెక్సీలు ధర్మవరంలో ఏర్పాటు చేయగా టీడీపీ శ్రేణులు వాటిని చించివేయడం ఉద్రిక్తతకు దారితీశాయి. ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకోగా ఆ తర్వాత అది రాళ్ల దాడికి తీసింది. ఈ ఘటనలో 2 స్కార్పియో కార్లు, 3 బైకులు ధ్వంసమయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకున్నారు. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. మరోవైపు ఈ ఉద్రిక్తతల కారణంగా పోలీసులు పట్టణాన్ని అదుపులోకి తీసుకుని ముందు జాగ్రత్త చర్యలుగా షాపులను మూసివేయించారు. ఈ ఘటన రాజకీయ పార్టీల మధ్య బలపరీక్షగా మారిందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు.
మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి People Media Point.